ముందుగా పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే దాని నుంచి అందరూ అడుగుతున్నారు టైటిల్ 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 ఏంటి, టైటిల్ ఏంటి. అమ్మ మంచి తెలుగు టైటిల్ విరాజీ, క్లియర్ కదా నీకు?
Clear sir.
So next first and foremost నేను ఈ సినిమాలో రావడానికి కారణమైన హర్ష గారు, ఆయన జిద్దు బట్టి మార్నింగ్ కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా నాకు టైం ఇవ్వకుండా ఆ ప్లేస్లో కూడా ఫోన్ అటెండ్ చేసేటట్టు చేసి, మీరు సినిమా చేయకపోతే నాకు ఇబ్బంది అయింది అని ప్రొడ్యూసర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి వారిని కల్పించడం జరిగింది. దాంట్లో నాకు ఒక మంచి మిత్రుడు, ఒక సన్నిహితుడిగా మహేందర్ గారు. ఇలా ఈ సినిమా వలన నాకు నలుగురు ఐదుగురు కొత్త ఫ్రెండ్స్, ఫణి కావచ్చు, ప్రమోదిని గారు కావచ్చు, మా దర్శకుడు, యూనిట్లో చాలామంది కొత్తగా పరిచయాలు అవ్వడం, నా ప్రపంచంలోకి ఇంకొంతమంది రావడం, నేను వాళ్ళ ప్రపంచంలో. ఈ సినిమా ఎలానో ఆగస్ట్ రెండు అందరూ చూస్తారు. టైటిల్ డీటెయిల్స్ డైరెక్టర్ గారు చెప్తారు. నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ thank you, thank you, thank you.
Thank you sir.